మిత్రులకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, బలరాం గారి అభ్యర్థిత్వం పక్షాన అందరికి కూడా నమస్కారం. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో పార్లమెంట్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. ఇది 18వ లోకసభ. 17 లోకసభ ఎలక్షన్స్కు 18వ లోకసభ ఎలక్షన్కు చాలా తేడా ఉంది. ఇవాళ దేశానికి సంబంధించినటువంటి రాజ్యాంగ సంస్థలన్నీ కూడా విధ్వంసమైనటువంటి పరిస్థితి. రాజ్యాంగ వ్యవస్థలు రాజ్యాంగంలో లిఖించబడినట్టుగా ఏ సామాజికానికైనా మూల స్తంభాలు అంటున్నటువంటి media, judiciary, administration and political power, ఈ నాలుగు స్తంభాలు ఇలా కూలిపోయే పరిస్థితి ఏర్పడింది. 10 ఏళ్ల పాలన తర్వాత ఇటు రాష్ట్రంలో కానీ అటు కేంద్రంలో కానీ ఒక అరాచకమైనటువంటి, అప్రజాస్వామికమైనటువంటి పాలన ఎస్టాబ్లిష్ అయింది. రాష్ట్రంలో మా 10 ఏళ్ల కష్టం, ప్రజల యొక్క ఆశీర్వాదం కారణంగా ఈ రాష్ట్ర ప్రజలు ఇక్కడున్నటువంటి ద్రోహపు పాలన, తెలంగాణ ద్రోహులు ఎవరైనా ఉన్నారంటే ఇలా అది కేసీఆర్ అని చెప్పుకోవచ్చు. ఒకనాడు తెలంగాణకు అధినేత, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిందన్నటువంటి పేరున్నటువంటి కేసీఆర్ అదే తెలంగాణ ప్రజలను నిట్ట నిలువుగా ముంచాడు. వాళ్ళ ఆశలన్నింటినీ కూడా అడియాసలు చేశాడు. అనేక మంది తెలంగాణ ఉద్యమ బిడ్డల ప్రాణాలు గాల్లో కలిసిపోయినా త్యాగమని అది అనుకున్న ఆ త్యాగానికి గుర్తింపు ఇవ్వనటువంటి ఒకే ఒక వ్యక్తి కేసీఆర్. అందుకే కేసీఆర్కు తెలంగాణ రాష్ట్ర ప్రజలు 10 ఏళ్ల తర్వాత ఓపిక పట్టి ఓపిక పట్టి రెండు పర్యాయాలు, ఫస్ట్ పర్యాయం తర్వాత కూడా సుధరాయిస్తాడేమో అని రెండవ అవకాశం ఇచ్చినా కూడా ఆయనలో ఏ మార్పు లేని కారణంగా ఆయన ఇంకింత రెచ్చిపోయి తెలంగాణ ఉద్యమ ద్రోహులకే పెద్దపీట వేస్తున్న కారణంగా ఆయనని ఇవాళ తెలంగాణ ప్రాంత ప్రజలు, తెలంగాణ ఉద్యమ బిడ్డలు అందరూ కూడా అతన్ని ఇంటికి సాగనంపారు.
ఇవాళ ఇంత అవమానం జరిగి ఇంత ప్రజా తిరస్కారం జరిగిన తర్వాత కూడా కేసీఆర్ బస్ యాత్రను తిరుగుతున్నాడు, ఓట్లాడడానికి వస్తున్నాడు. టీఆర్ఎస్ పార్టీ నైతికంగా ఆ హక్కును కోల్పోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రజల కలలను కళ్ళను చేసినందుకు గాను, నైతిక హక్కు కోల్పోయినందుకు గాను ఇవాళ కేసీఆర్ కానీ, కేసీఆర్ ప్రాతినిధ్యం ద్వారా వస్తున్నటువంటి మాలోతు కవిత కానీ ఈ పార్లమెంట్ మహబూబాబాద్ పార్లమెంటులో ఓటు అడిగే హక్కు లేదంటున్నా, నైతిక హక్కు లేదంటున్నా. నేను హక్కు లేదని అంటే రాజ్యాంగ విరుద్ధమైంది, నైతిక హక్కు లేదని నేను అంటున్నాను. మాలోతు కవిత గారు 5 ఏళ్ళు ఏం చేసిండో ఆత్మవిమర్శ చేసుకోవాలి. 10 ఏళ్ల ముందు బలరాం నాయక్ గారు ఇక్కడ మినిస్టర్గా ఎంపీగా ఉన్నప్పుడు ఏం చేసిండ్రో దాని మీద డిబేట్కి మేము సిద్ధం. కవిత గారు కనుక వస్తే వాళ్ళ పార్టీ పక్షాన, మా పార్టీ పక్షాన డైరెక్ట్ ప్రతినిధులు అభ్యర్థులు కూర్చున్నా పర్వాలే, లేదంటే మాలాంటి వాళ్ళం ప్రతినిధులుగా కూర్చున్నా పర్వాలే. టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు వస్తారో ఈ మహబూబాబాద్కు సంబంధించి రమ్మంటున్నా. నర్సంపేట బిడ్డగా నేను 2014లో ఎమ్మెల్యే పోటీ చేసిన వ్యక్తిగా నేను రిప్రజెంట్ చేస్తా. 2009 నుంచి 14కు బలరాం నాయక్ గారి నేతృత్వంలో జరిగిన అభివృద్ధిని కళ్ళగట్టినట్టు నేను చెప్తాను. మీరు ఈ 5 ఏళ్లలో చేసిన అభివృద్ధిని కళ్ళగట్టినట్టు చెప్పండి. నిజంగా ప్రజలు ప్రధానికాని ముందు మీడియా ముందు మాట్లాడదాం. వాళ్ళ యొక్క వాళ్ళు నిజంగానే వాళ్ళు సాటిస్ఫై అయితే మీకేస్తారో మాకన్నా ఓటేస్తారు. కాబట్టి నైతికంగా విలువలు దిగజారినటువంటి పరిస్థితిలో బీఆర్ఎస్ అయితే రాష్ట్ర స్థాయిలో వాళ్ళ నైతిక హక్కును కోల్పోయినరు, ప్రజలు ఇంటికి పంపించిండ్రు. కేంద్ర స్థాయిలో నైతికంగా హక్కాడే. ఇక టీఆర్ఎస్ఏ లేనప్పుడు మేము తెలంగాణ ప్రతినిధులు స్వయంగా టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్లో మెర్జ్ చేయొద్దని చెప్పిన వాడిని. ఎందుకు చేయొద్దాను అని అంటే ఆ రోజు కారణం చెప్పిన నేను పెద్దలందరికీ కూడా, కోదండరాం గారికి కూడా ఏం చెప్పినాము, తెలంగాణ ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేసే ఒక పార్టీ ఉంటేనే తెలంగాణకు న్యాయం జరుగుతుంది. కానీ ఆంధ్ర లీడర్ల పెత్తనంలో నడిచే పార్టీ ఉంటే మనకు న్యాయం జరగదు. కాబట్టి మనకంటూ ఒక పార్టీ కావాలన్నా తెలంగాణ ప్రజలంతా కోరుకున్న పార్టీగా టీఆర్ఎస్ స్పష్టంగా కట్టినారు. కానీ తెలంగాణ ప్రజలకు వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ పేరుతోటి ఇక్కడ దోచుకున్న సాదాని పక్కన మహారాష్ట్ర దోస్తానని, లేకపోతే ఒడిశా దోస్తానని, ఇంకో రాష్ట్రంలో దోస్తానని, ఇంకా కబుర్లు చెప్తానని చేసిన ప్రయత్నం విఫలమైంది. ప్రజలు నువ్వు చేసిన ప్రయత్నము వృధా ప్రయత్నం కాబట్టి, మమ్మల్ని మోసం చేసినావు కాబట్టి నీకు కూడా చురక పెడతామని పెట్టేసినావు.
ఇది 10 ఏళ్ల తర్వాత జరిగింది. కాబట్టి కేంద్రానికి పోయి ఇప్పుడు కేంద్రంలో ఏమడుగుతాడు? తెలంగాణ ప్రయోజనాలు మాత్రమే నాకు అవసరమని అనగలుగుతాడా కేసీఆర్? అంటే ఆంధ్రాలో ఉన్నటువంటి ఆయన దాన్ని రద్దు చేసుకుంటాడా? చేసుకోలేడు. మా మీద అన్నారు కదా ఇన్నాళ్ళు, మీరు జాతీయ పార్టీ తెలంగాణకి ఎట్లా న్యాయం చేస్తామని. చేసినా మేము తెలంగాణ ఇచ్చి న్యాయం చేసినాం. ఇవ్వకుండా అంతకుముందు కూడా మేము తెలంగాణకు న్యాయం చేసినాం. అయితే ఆ న్యాయం సరిపోదనే మా పార్టీకి సంబంధించినటువంటి మధు యాష్కీ గౌడ్ లాంటి వారు, పొన్నం ప్రభాకర్ లాంటి వారు, రాజయ్య లాంటి వారు, లేకపోతే మన బలరాం నాయక్ లాంటి వాళ్ళు అందరూ కూడా ఆ రోజు తెలంగాణ ప్రాంతం సపరేట్ కావాలని ప్రభుత్వంలో ఉండి సోనియామ్మ గారికి అప్పీల్ చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మీ పార్టీలో అట్లాంటి స్వేచ్ఛ ఉందా? లేదు కదా. Neither BJP not the BRS. So బీఆర్ఎస్గా మారిన నీకు తెలంగాణ గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదని నేను చెప్తూనే, మాలోత్ కవితకి ఇక్కడ ఓట్లు వేస్తే వృధా అయిపోతాయని చెప్తున్నా. అందుకే బీఆర్ఎస్ మైనస్. ఇక భారతీయ జనతా పార్టీ ఒక అభ్యర్థి వచ్చినాడు. ఆయన గతంలో టీఆర్ఎస్, ఇప్పుడు బీజేపీ. సీతారామరావు గారు నాకు మంచి మిత్రుడు. తెలంగాణ జేఏసీలో ఆయనకు స్థానం ఇవ్వకపోతే కొట్లాడినాడు నేను. ఆల్రెడీ నేను అప్పుడు క్యాస్ట్ విషయం లేకపోతే ఒక కులం విషయం వచ్చినప్పుడు మరి రెడ్డికి సంబంధించిన వాళ్ళు, లేకపోతే గౌడ్ సంబంధించిన వాళ్ళు, లేకపోతే ఇంకో కులానికి సంబంధించిన వాళ్ళు నలుగురు ఉన్నప్పుడు లంబాడ బిడ్డలు ఇద్దరు ఉంటే తప్పేందని అడిగిన, అందులో ఒక మేధావి ఒక ప్రొఫెసర్ ఎందుకు ఉండద్దు అని అడిగినా నేను. అట్లా ఆయన జేఏసీలో ప్రాతినిధ్యం వహించారు. దాని తర్వాత కేసీఆర్ గారి దగ్గర నేను మాట్లాడి ఒక మేధావికి ఇస్తే బాగుంటుంది మా ప్రాంతానికంటే అప్పుడు ఆయనకి ఇచ్చినారు. అప్పుడు ఆయనకు కూడా, అంటే అప్పటికి నేను ఇంకా కాంగ్రెస్ పార్టీకి రాలేదు, అప్పుడు జేఏసీగానే ఉన్నా. నాకు మంచి మిత్రుడే, సౌమ్యుడే. కానీ ఆ సౌమ్యత్వం ఏం పని చేసింది? 5 సంవత్సరాల మీరు ఏం పని చేసినారో మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలా. ఇక మీరు ఇప్పుడు ఎవరైతే పెద్ద బాస్ దగ్గర పోయిందో చిన్న బాస్ని వదిలిపెట్టి, చిన్న బాస్ ఏమో తెలంగాణను సర్వనాశనం చేస్తే, ఇక పెద్ద బాస్ జమ్ము తెచ్చుకుంటే ప్రపంచంలో ఇంత నీచంగా ఇంత దిగజారినటువంటి ఏ ప్రధానమంత్రి ఉండడు. దేశ చరిత్రలో కాంగ్రెస్ ప్రధానమంత్రులు ఉన్నారు, కాంగ్రెస్ ఏతర ప్రధానమంత్రులు ఉన్నారు. కాంగ్రెస్ ఏతర ప్రధానమంత్రులలో మొరార్జీ దేశాయ్ ఉన్నాడు, చరణ్ సింగ్ ఉన్నాడు, చంద్రశేఖర్ ఉన్నాడు, దేవేగౌడ ఉన్నాడు, వాజ్పేయి గారు కూడా ఉన్నారు.
ఇంతమంది ప్రధానమంత్రులు ఈ దేశంలో ఏనాడన్నా కాంగ్రెసేతర ప్రధానమంత్రులు, కాంగ్రెస్ వాళ్ళైతే మాట్లాడరు, ఓకే, కాంగ్రెస్ సెక్యులరిస్ట్ పార్టీ కాబట్టి మాట్లాడలే, ఎప్పుడు కూడా మేము మతాల గురించి మాట్లాడు. కాంగ్రెస్ ఏతర ప్రధానమంత్రులు కూడా ఇంత దిగజారి నిర్లజ్జగా హిందూ ముస్లిం అనే మాట మాట్లాడారు. హిందూ ముస్లిం అని ఎట్లా మాట్లాడతావు? ఈ సమాజంలో ఏదో దోపిడీ జరుగుతుంది, తాళిబొట్లు ఎత్తుకపోతాయని ఎట్లా మాట్లాడతావు? హిందూ సమాజానికి ప్రతినిధి కదా, వీర శివాజీని కొలుస్తావు కదా, రాణా ప్రతాప్ను కొలుస్తావు కదా, వివేకానందుని ఆదర్శం కదా, శ్రీరాముని వారసుని కదా, హిందూ సమాజాన్ని ఎందుకు పిరికి పందల సమాజం చేసినావు? 80% ఉన్న పిరికి సమాజం ఇది. 80% ఉన్నటువంటి హిందూ ప్రజల యొక్క, హిందూ అమ్మల యొక్క, హిందూ ముత్తైదుల యొక్క తాలిబొట్టు గుంజుకపోయేటువంటి అభద్రత భావం ఇక్కడ ఉన్నదా? అది నీ నేతృత్వంలో ఉన్నదట. నువ్వు వచ్చి 10 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళ తర్వాత హిందువులకు అభద్రత వచ్చిందా? అంతకుముందు అయితే ఎప్పుడు అభద్రత లేదే, మరి ఇవాళ ఎట్లా అభద్రత వచ్చిందని మాట్లాడినావు? హిందూ సమాజాన్ని డిగ్రేడ్ చేసినావు, హిందూ సమాజాన్ని పిరికి సమాజంగా, 20% ఉన్న మైనార్టీలు 80% ఉన్నటువంటి హిందువులను ఖతం చేస్తారనేటువంటి ఒక అభద్రతను మాట్లాడినావు. అంటే హిందూ సమాజం పిరికిదా? నువ్వు ఈ 10 ఏళ్లలో అభద్రత క్రియేట్ చేసినావా? ఇవ్వలేకపోయినావా రక్షణను? నీకు నైతిక హక్కు ఉందా హిందువుల గురించి మాట్లాడేది? హిందూ సాంప్రదాయం ప్రకారం ఏం చేస్తారో, ఇక్కడ హనుమాన్ భక్తులు కూడా ఉన్నారు. నేను కూడా పెద్ద హనుమాన్ భక్తునే, నేను కూడా శ్రీరాముల భక్తునే, నేను కూడా ఆర్ఎస్ఎస్లో పనిచేసిన. అల్లుని గోత్రాలు మేనమామకెరక. 35 ఏళ్ళు ఆర్ఎస్ఎస్లో పనిచేసిన నేను. ఆర్ఎస్ఎస్లో నువ్వు ప్రచారకగా పనిచేసినావు మోడీ, నేను ప్రచారకగా పనిచేసినావు. నడ్డా పనిచేసిండు ప్రచారక, నేను పనిచేసిన. ధర్మేంద్ర ప్రధాన్ పనిచేసిండు ఆ సమయంలో, నేను పనిచేసిన. శివరాజ్ సింగ్ పనిచేసిండు, నేను పనిచేసిన. ఆ సమయంలో జగత్ ప్రకాష్ నడ్డా అండ్ ప్రకాష్ జావడేకర్, విద్యా దేశపాండే వీళ్ళందరితోటి కలిసి నేను ఏబీవీపీలో పనిచేసిన. ఏం చెప్పింది సనాతన ధర్మం? హిందూ ధర్మం ఏం చెప్పింది? శ్రీరామునికి కూడా అశ్వమేధ యాగానికి ఈ సనాతన ధర్మ పెద్దలు పర్మిషన్ ఇయ్యలేదు. ఎందుకంటే నీకు భార్య లేదు కాబట్టి. నీ భార్య అడవులలోకి పోయింది. నువ్వు భార్య రహితంగా, భార్య లేకుండా సహితంగానే పూజ చేయాలా, భార్య రహితంగా చేయడానికి లేదంటే శ్రీరాముడు లాంటి భగవంతుడని కొలిచే శ్రీరాముడే సనాతన ధర్మ నియమానికి ఒప్పుకొని ఆదరించి గౌరవించి బంగారు సీతను పక్కన విగ్రహం చేసుకొని బంగారు సీతను కూర్చోబెట్టి అశ్వమేధ యాగం చేసింది. ఇది చరిత్ర. చరిత్రకు విరుద్ధంగా మరి నువ్వు భార్య లేకుండా ఎట్లా రామ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసినావని నేను అడుగుతున్నా. నీకేం హక్కు ఉన్నది అంటున్నా. ఇది సనాతన ధర్మాన్ని కించపరచడం కదా, హిందూ ధర్మ నియమాలకు విరుద్ధం కదా? హిందూ ధర్మ నియమాలకు విరుద్ధంగా ప్రాణప్రతిష్ఠ చేసిన నీవు, భార్య ఉండి కూడా ఆమెను పిలవకుండా చేసిన నువ్వు.